ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును స్వాగతిస్తున్నట్లు స్టేషన్ ఘన్పూర్ MLA కడియం శ్రీహరి తెలిపారు. వ్యక్తిగతంగా చాలా సంతోషంగా ఉందన్న ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో MRPS నాయకత్వంలో దండోరా పేరుతో సామాజిక ఉద్యమం జరిగిందని గుర్తు చేశారు. వర్గీకరణ కోసం పోరాటం చేసిన మాదిగల దండోరా నాయకులకు ఆయన అభినందనలు తెలిపారు.
షెడ్యూల్డ్ కులాల వర్గీకరణకు సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పును నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. చాలా ఈ తీర్పు విషయంలో వ్యక్తిగతంగా నేను చాలా సంతోషంగా కూడా ఉన్నాను. కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలైలో షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైంది. MRPS నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దండోరా పేరుతో బ్రహ్మాండమైన సామాజిక ఉద్యమం జరిగింది. ఉద్యమం ప్రారంభమైన మొదటి రోజు నుండి తీర్పు వెలువడిన ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆ ఉద్యమం వెంట నేనున్నాను.